శక్తి పీఠాలు ఎలా ఆవిర్భవించాయో మీకు తెలుసా? దేవి భాగవతం మరియు కాళికా పురాణంలో ఈ విషయం గురించి వివరించడమైనది. దక్షుడు బ్రహ్మదేవుని కుమారుడు. అతని కుమార్తె సతీదేవి మహాదేవుడైన శివుడిని పెళ్లి చేసుకుంది. కానీ దక్షుడు శివుణ్ణి అవమానించాడు. అతను చేసిన యజ్ఞానికి శివుడిని ఆహ్వానించలేదు. సతీదేవి తండ్రి ఇంటి యజ్ఞానికి వెళ్ళి అక్కడ తన భర్తను దూషిస్తున్నందుకు బాధపడింది. తానే ఆ అగ్నిలో తాను బలయ్యింది. ఈ వార్త విని శివుడి కోపంతో వీరభద్రుడు అనే భయంకర రూపాన్ని సృష్టించి యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. తరువాత శివుడు తన ప్రియమైన సతీదేవి మృతదేహాన్ని తీసుకొని ప్రళయ తాండవం చేస్తూ సంచరించాడు. ప్రపంచాన్ని రక్షించడానికి విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని 51 భాగాలుగా చెక్కాడు. ఆ శరీర భాగాలు పడిన చోట్లే శక్తిపీఠాలు ఏర్పడ్డాయి.